హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి product అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశాను నేను. ఒకసారి మీకు కూడా ఎలా ఉందో చూపిద్దామని వీడియో తీశాను. ఇది వచ్చేసి స్టాండ్, మనం videos షూట్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనికి ఒక లైట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. కాస్ట్ కూడా పెద్ద రీజనబుల్ కాస్టేనండి. మనము స్టార్టింగే ఎక్కువ మనీ ఇన్వెస్ట్ చేసి కొనుక్కోవడం మంచిది కాదు కదా, అందుకోసమని లో బడ్జెట్లో ఇది నాకు అరౌండింగ్ 700 to 650 మిడిల్లో పడింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్టార్టింగే మనం ఎక్కువ మనీ ఇన్వెస్ట్ చేసి కొన్నాం అనుకోండి, అప్పుడు మనం క్లిక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కదా. అందుకే స్టార్టింగ్ ఎక్కువ ప్రైస్ కాకుండా ఇలా లో ప్రైస్లో ఇన్వెస్ట్ చేసి ఆ తర్వాత క్లిక్ అయిన తర్వాత మనం మంచిగా మంచి మనీ ఎక్కువ పెట్టి కొనుక్కోవచ్చు. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఇది ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది కింద మనకి గైడ్లైన్స్ ఇస్తాడు వాడు, ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటి అనేది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ subscribe మాత్రం మర్చిపోకండి. దీని లింక్ నేను నా కమ్యూనిటీలో ఇస్తాను, మీరు డైరెక్ట్ అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ subscribe మాత్రం మర్చిపోకండి. Thank you. మా బాబు చాలా ఎగ్జైటింగ్ అవుతున్నాడు ఇది చూసేసి.